السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، قال الله سبحانه وتعالى: إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. ఆయనే సకల చరాచర కోటిని సృష్టించాడు. ఆ తర్వాత ఆర్ష్ పైన ఉండి సమస్తాన్ని పరిపాలిస్తున్నాడు, పోషిస్తున్నాడు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ అజ్జవజల్లా శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, ఈరోజు మనం అల్లాహ్ అనుగ్రహాన్ని, కారుణ్యాన్ని పొందే పొందుతూ కోరుతూ చేసే ఒక దుఆను ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము. ఈ దుఆ ఈ విధంగా ఉంది. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక మిన్ ఫద్లిక వ రహ్మతిక్ ఫఇన్నహు లా యమ్లికుహా ఇల్లా అంత్. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక మిన్ ఫద్లిక వ రహ్మతిక్ ఫఇన్నహు లా యమ్లికుహా ఇల్లా అంత్. ఓ అల్లాహ్, నేను నీ అనుగ్రహాన్ని, కారుణ్యాన్ని అర్థిస్తున్నాను, వేడుకుంటున్నాను. నిస్సందేహంగా నీవు తప్ప ఇంకెవరు ఈ రెండింటిపైన అధికారం కలిగిన వాడు లేడు. దీని అర్థం అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక మిన్ ఫద్లిక వ రహ్మతిక్ ఫఇన్నహు లా యమ్లికుహా ఇల్లా అంత్. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక మిన్ ఫద్లిక వ రహ్మతిక్ ఫఇన్నహు లా యమ్లికుహా ఇల్లా అంత్. ఓ అల్లాహ్, నేను నీ అనుగ్రహాన్ని, కారుణ్యాన్ని అర్థిస్తున్నాను. నీవు తప్ప ఈ రెండింటిపైన అధికారం కలిగిన వాడు ఇంకెవడూ లేడు.
సోదర సోదరిమణులారా, ఈ హదీస్ ఏదైతే ఉందో ఈ హదీస్ తబరానీలో అల్ ముఅజబ్ అల్ కబీర్ ఒక భాగము, అందులో ఈ హదీస్ అనేది రావడం జరిగింది. పదివేల మూడు వందల డెబ్బై తొమ్మిది హదీస్ నెంబర్. మరియు అల్బానీ రహ్మతుల్లా అలై గారు కూడా దీన్ని సిల్సిలతు అహాదీసు సహీహాలో కూడా పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఇబ్నే అబీ షైబా, ఇది కూడా ఒక హదీస్ గ్రంథం, ఇందులో కూడా హదీస్ రావడం జరిగింది. అబ్దుల్లా బిన్ మస్ఊద్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఈ యొక్క హదీసును ఉల్లేఖించారు. ఈ యొక్క దుఆ అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడు మనకు తెలియచేయడం జరిగింది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా ఎప్పుడు చేయడం జరిగింది, ఈ నేపథ్యాన్ని మనకు తెలియజేస్తున్నారు అబ్దుల్లా బిన్ మస్ఊద్ రదియల్లాహు తఆలా అన్హు గారు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి హదీస్ గ్రంథాల్లో ఈ హదీస్ అనేది రావడం జరిగింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకి ఒక అతిథి వచ్చారు, ఒక వ్యక్తి వచ్చారు. వచ్చి, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నాకు ఏదైనా పెట్టండి, భోజనం పెట్టండి, నాకు ఏదైనా అనుగ్రహించండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడగడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెంటనే ఒక సహాబీని తమ ఇంటి వారి వైపు పంపడం జరిగింది. ఇంట్లో ఏదైనా తినటానికి ఉంటే ఇవ్వమని చెప్పండి, ఇక్కడ ఒక అతిథి, ఒక వ్యక్తి రావడం జరిగింది అని. ఆ వ్యక్తి వెళ్ళి దర్యాప్తు చేస్తాడు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్య మన ఇంట్లో ఏ వస్తువు కూడా ఉండదు. ఆ ఆ వ్యక్తి వచ్చి చెప్పడం జరుగుతుంది, ఏ వస్తువు లేదు, ఏమో మనకి ఇవ్వబడలేదు అని. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దుఆ చేస్తారు, అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక మిన్ ఫద్లిక వ రహ్మతిక్ ఫఇన్నహు లా యమ్లికుహా ఇల్లా అంత్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ తరుణంలో, ఆ సందర్భములో అల్లాహ్ తాలాతో వేడుకుంటాడు, ఓ అల్లాహ్ వేడుకుంటారు, ఓ అల్లాహ్, నేను నీ అనుగ్రహాన్ని, నీ కారుణ్యాన్ని అర్థిస్తున్నాను, మరియు నీవు తప్ప ఇంకెవరు దీనిపైన అధికారం కలిగిన వాడు లేడు అని. కొద్దిసేపటికే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు కాల్చబడినటువంటి ఒక మంచి మాంసము అనేది, మేక మాంసము అనేది ప్రవక్త గారికి కానుకగా ఇవ్వడం జరుగుతుంది, ఒక వ్యక్తి పంపడం జరుగుతుంది. అప్పుడు వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, దాలిక ఫదులుల్లాహ్, ఇది అల్లాహ్ తాలా యొక్క అనుగ్రహము, అల్లాహ్ తాలా అనుగ్రహించాడు అని. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ వచ్చిన వ్యక్తికి ఆరగించడం జరుగుతుంది. సో సోదర సోదరి మల్లారా, ఈ సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దుఆ చేయటం అనేది జరుగుతుంది. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫద్లిక వ రహ్మతిక్ ఫఇన్నహు లా యమ్లికుహా ఇల్లా అంత్.
ఇక మరొక రివాయతుల్లో, మరొక ఉల్లేఖనంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఈ హదీస్ కూడా రావడం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క దుఆను కూడా అడగడం జరుగుతుంది. ఒక ఆయత్ అనేది చెప్పడం జరుగుతుంది. అదే మనకు చెప్పడం జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలోని నాలుగవ సూర సూరతున్ నిసా ముప్పై రెండవ వచనం తెలపడం జరిగింది. వస్అలుల్లాహ మిన్ ఫద్లి, అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని మీరు అర్థించండి అని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫద్లిక్ ఈ దుఆ చేసిన తర్వాత ఈ యొక్క ఆయత్ చదవడం జరుగుతుంది. వస్అలుల్లాహ మిన్ ఫద్లిక్, అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని మీరు అర్థించండి అని, అల్లాహ్ తాలా యొక్క అనుగ్రహాన్ని మీరు అర్థించండి అని. అదేవిధంగా మళ్ళీ ఒక ఆయతు ప్రవక్త గారు తిలావత్ చేయడం జరుగుతుంది. ఇది సూర్య ఆల ఇమ్రాన్లోని డెబ్బై మూడవ వచనం. ఖుల్ ఇన్నల్ ఫద్ల బియదిల్లాహ్ యుతీహి మన్ యషా, మీరు ఇలా తెలియచేయండి, నిస్సందేహంగా అనుగ్రహం అనేది అల్లాహ్ చేతుల్లోనే ఉంది, తాను కోరిన వారికి అల్లాహు తఆలా అనుగ్రహిస్తాడు అని. సుబ్హానల్లాహ్. కాబట్టి సోదరులారా, ఖురాన్ గ్రంథంలో కూడా అల్లాహ్ అజ్జ వజల్ల అనుగ్రహాన్ని, ఫద్ల్ ఏదైతే ఉందో దాన్ని అల్లాహ్ తఆలాలో మాత్రమే అడగమని, ప్రశ్నించమని అడగడం జరిగింది. ఖురాన్లో కూడా ఎన్నో చోట్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విషయాన్ని తెలపడం జరిగింది. దాలిక ఫదులుల్లాహి యుతీహి మన్ యషా, ఏదైతే సహాబాల పైన, దైవ ప్రవక్తల పైన, విశ్వాసుల పైన అల్లాహు తఆలా ఏదైతే అనుగ్రహాలను కురిపించాడో, వారికి ఏదైతే మంచి స్థితిని అనుగ్రహించాడో దాని తర్వాత అల్లాహు తఆలా చెప్పడం జరుగుతుంది, దాలిక ఫదులుల్లాహ్, ఇది అల్లాహ్ యొక్క అనుగ్రహము, యుతీహి మన్ యషా, అల్లాహు తఆలా తాను కోరిన వారికి తన యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని. కాబట్టి సోదరులారా, ఇక ఈ యొక్క ఆ ఆయతు మరియు హదీసుల ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, మనకు కూడా ఒక్కొక్క సందర్భం రావచ్చు. ఇంట్లో ఏ వస్తువులు ఉండదు, పేదరికం ఉండొచ్చు, లేదా మనకు ఉన్నప్పటికీ కూడా అవసరాలు ఇంకా తీరడం లేదు, మరి ఇంకొన్ని అవసరాలు మిగిలి ఉన్నాయి. ఇలా ఏ సందర్భం అయినప్పటికీ కూడా మనము ఫదుల్ ఏదైతే ఉంటుందో, అనుగ్రహం ఏదైతే ఉందో, అల్లాహ్ యొక్క అనుగ్రహం, ఫదుల్ దేన్ని అంటారు అంటే, ఏదైతే వస్తువు మనకి ఇవ్వబడుతుందో అది కొద్దిగా అయినప్పటికీ కూడా దానివల్ల మన అవసరాలు పూర్తి అవుతాయి, దాన్ని ఫదుల్ అని అంటాం. ఇఫ్దాల్ ఫదుల్ అనేది ఇదే విషయం. అంటే మన అవసరాలకు మించి మనకు ఏదైతే వస్తువులు ఇవ్వబడుతుందో మన అవసరాలు తీర్చిపో తీరుతాయి. మరొకసారి మన అవసరాలు తీరగా కాస్త మిగిలి కూడా ఉంటుంది, దాంట్లో సమృద్ధి అనేది ఉంటుంది. ఈ యొక్క ఫద్ల్ అనే ఒక పదానికి అర్థం. కాబట్టి ఇందులో రెండు విషయాలు అడగడం దాన్ని అంటే అల్లాహు తాలా ఒకటి మా అవసరాలను తీర్చు, అవసరాలను తీర్చడంతో పాటు మాకు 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 ఇంకింత మిగుల్చు అని కూడా, జియాదా జియాదతన్ అనిల్ ఇఖ్తిసార్ అంటే మా అవసరాలు పోను ఇంకా కాస్త అనుగ్రహాన్ని ప్రసాదించు అని. అంటే అల్లాహ్ తాలా ఒక గొప్ప అనుగ్రహం అని. ఇక్కడ అల్లాహు తాలాతో ఇదే దుఆ వేడుకోవడం జరుగుతుంది. ఓ అల్లాహ్, ఇక్కడ ఆ సందర్భం ఏంటి, ప్రవక్త గారి వద్దకు ఒక వ్యక్తి రావడం జరిగింది, ప్రశ్నించడం జరిగింది. కానీ ప్రవక్త గారి ఇంట్లో ఏ వస్తువు లేదు. కానీ అక్కడ వచ్చిన వ్యక్తికి ప్రవక్త గారు ఏదో ఒకటి తినబెట్టాలి, ఏదో ఒకటి అతిథి మర్యాద చేయాలి. కాబట్టి ప్రవక్త గారు ఆ సందర్భంలో అడగడం జరిగింది. మరి అల్లాహు తఆలా వెంటనే అనుగ్రహించడం జరిగింది. కాబట్టి దీని ద్వారా మనకు తెలియ మనకు బోధపడుతున్న విషయం ఏంటంటే, మనం ముస్తజాబు దావాత్ ముస్తజాబు దుఆత్ అంటే మన దుఆలు వెంటనే స్వీకరించబడాలంటే అలాంటి ఒక స్థితికి మనం గురయ్యాము, దీన స్థితికి, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాము, మనకు వెంటనే ఏదైనా డబ్బు కానీ ఆహారం కానీ ఇలాంటిది ఏదైనా అవసరం ఉంది అంటే మనం ఈ దుఆను చేయాలి. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫద్లిక్ వ రహ్మతిక్, ఓ అల్లాహ్, నేను నీ యొక్క అనుగ్రహాన్ని, నీ కారుణ్యాన్ని కోరుతున్నాను, అడుగుతున్నాను, అభ్యర్థిస్తున్నాను, వేడుకుంటున్నాను. ఫఇన్నహు లా యమ్లికుహా ఇల్లా అంత్. ఇక్కడ ఇదొకటి గొప్ప విషయం. ఇక్కడ మనం ఆ మన యొక్క నిస్సహాయ స్థితిని మరి అల్లాహ్ తఆలా యొక్క గొప్ప స్థితిని, ఔన్నత్యాన్ని అంగీకరిస్తున్నాము. అల్లాహ్ అనుగ్రహము కానీ కారుణ్యం కురిపించటము ఇది అల్లాహ్ నీ వల్లనే సాధ్యమవుతుంది. నీవే ఒక దీని శక్తి కలిగిన వాడివి, నీ ద్వారానే అనుగ్రహము కారుణ్యము దాసుల పైన కురుస్తుంది. ఈ అధికారము మరి శక్తి ఈ యొక్క జీవుల్లో సృష్టిలో ఎవ్వరికీ లేదు, అల్లాహు అక్బర్, ఎవ్వరికీ లేదు అని ఈ యొక్క విషయాన్ని కూడా మనము అంగీకరిస్తున్నాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాత్రమే ఈ యొక్క శక్తిని కలిగిన వాడు. మరియు అనుగ్రహము అయినా కారుణ్యమైన అల్లాహ్ తఆలా కురిపిస్తేనే, అనుగ్రహిస్తేనే మనకు ప్రాప్తమవుతుంది, కానీ ఇంకెవ్వరి ద్వారా కూడా ప్రాప్తం అవ్వదు. మరియు మనం ప్రశ్నించాల్సింది, వేడుకోవాల్సింది కూడా దాన్ని ప్ర ప్రసాదించే ప్రదాతలు మాత్రమే. కాబట్టి అల్లాహు తఆలా తప్ప ఇంకెవ్వరు కూడా మనకు అనుగ్రహాలు కురిపించేవారు కానీ కరుణించేవారు కానీ ఇంకెవ్వరు లేరు. కాబట్టి మనము అల్లాహు తఆలాను మాత్రమే అడగాలి. ఇదే అల్లాహు తఆలా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేశారు. మరి అల్హమ్దులిల్లాహ్ కొద్దిసేపటికే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు ఒకరు కానుకగా పంపడం జరిగింది. అల్లాహ్ తఆలా దాలిక ఫద్లుల్లాహ్. మరి ఆ ఒక తోహ్ఫా, ఆ కానుక రావడంతో, ఆ భోజనం రావడంతో ప్రవక్త గారు వెంటనే అన్నారు, ఇదిగో అల్లాహ్ ఒక అనుగ్రహం వచ్చేసింది, ఇక కారుణ్యం కూడా కురుస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ గ్రామర్ ప్రకారంగా ముహద్దిసీన్లు మరొక విషయం చెప్పడం జరిగింది. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫద్లిక వ రహ్మతిక్ ఫ ఇన్నహు, ఫ ఇన్నహు, ఫ అనే పదం వచ్చింది ఇక్కడ. అంటే ఇక్కడ దువా చేయగానే వెంటనే తాకీబ్, ఫా అనేది అరబీలో ఎన్నో పదాలతో మనకు అర్థమవుతుంది, అర్థాన్ని ఇస్తుంది. ఇక్కడ ఫి అత్తీబ్, తీబ్ అంటే వెంటనే అనుగ్రహించడం, వెంట వెంటనే అంటే ఇలా అల్లాను అడిగామో లేదు, దుఆ చేశామో లేదో, వెంటనే అల్హమ్దులిల్లాహ్ అల్లాహు తఆలా మాంసాన్ని పంపడం జరిగింది, వారికి ఒక ఆహారాన్ని సిద్ధం చేయడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అల్లాహు తఆలాను ఇఖ్లాస్తో, చిత్తశుద్ధితో, దృఢ విశ్వాసంతో, కామిల్ యకీన్, దృఢ విశ్వాసంతో, గట్టి నమ్మకంతో అల్లాహు తఆలాని నాకు అనుగ్రహిస్తాడు అని ఒక నమ్మకంతో గనక ఇన్షా అల్లాహ్ ఈ దుఆతో మనము గనక ఏదైనా అడిగితే ఇన్షా అల్లాహ్ అల్లాహు అజ్జవజల్ల తప్పకుండా మనకు దాన్ని అనుగ్రహిస్తాడు. ఇదే విషయము మూసా అలైహి సలాతు వస్సలాం గారి విషయంలో కూడా జరిగింది. మూసా అలైహిస్సలాం గారు కూడా తమ కాలంలో ఆ మిస్ర్ నుండి మద్యనుకు ఎప్పుడైతే వెళ్ళిపోయారో ఒక చిన్న పొరపాటు జరిగింది. ఒక ఇద్దరు వ్యక్తులు దెబ్బలాడుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు. వారు ప్రవక్త గారు మూసా అలైహిస్సలాం గారు అంటారు, అందులో ఒక వ్యక్తిని జస్ట్ అంటే కేవలం అతన్ని బెదిరించడానికి ఒక పిడి పిడివాదం, ఒక గుద్దు అనేది, పిడివాదం అనేది వేయడం జరుగుతుంది. కానీ ఎంత ఆ బలం వల్ల ఆ వ్యక్తి చనిపోతాడు. మరుసటి రోజున అదే వ్యక్తి ఎవరైతే మరుసటి నిన్న నిన్న ఎవరైతే ఆ దెబ్బలాడుతున్నాడో అదే వ్యక్తి మరో వ్యక్తితో దెబ్బలాడుతున్నాడు. ఆ వ్యక్తి అన్నాడు, ఏంటి నీకు ఇదే పనైనా, ఎప్పుడు దెబ్బలాడుతూ కొట్లాడుకుంటూ ఉంటావా, జగడమాడుతూ ఉంటావా అని ఆ వ్యక్తి వద్దకు వెళ్ళడంతోనే వ్యక్తి అన్నాడు, నిన్న నీవు ఒక వ్యక్తిని చంపావు కదా, హత్య చేసావు కదా, అలా నీవు కూడా నన్ను చంపడానికి వస్తున్నావు అనగానే ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది. ఫిర్ఆవును యొక్క వ్యక్తి కాబట్టి, ఫిర్ఆవును ఒక జాతికి చెందినవాడు కాబట్టి ఫిర్ఆవును మూసాను బంధించాల్సిందిగా, మూసా అలైహిస్సలాం బంధించాల్సింది ఆజ్ఞాపడం జరుగుతుంది. అప్పుడు మూసా అలైహిస్సలాం గారు ఇక వారు భయపడుతూ అక్కడి నుండి బయలుదేరుతారు. అయితే మదియన్ అనే ఒక ప్రాంతానికి చేరుకున్న తర్వాత ఇక ఎవరు లేదు, అక్కడ ఎలాంటి యొక్క శరణు లేదు, షెల్టర్ లేదు, ఎవ్వరు పరిచయం లేదు, ఎక్కడికి వెళ్ళాలి ఏం మాత్రం తెలియదు. సుబ్హానల్లాహ్. అయితే అక్కడ ఒక దృశ్యం చూడడం జరుగుతుంది. అక్కడ ఏంటంటే కొంతమంది తమ మేకలకు నీళ్లు త్రాగిస్తున్నారు. ఒక చిన్న బావి ఉంది, అందులోని నీళ్లు త్రాపిస్తున్నారు. అయితే ఇద్దరు స్త్రీలు అక్కడ ఒక పక్కన నిలబడి ఉన్నారు. ఎందుకు కారణం ఏంటని అడగగానే, మా నా మా తండ్రి చాలా వృద్ధులు, మా తండ్రి గారు రాకలేకపోవడం వల్ల మేకలు మేపడానికి మేము వచ్చాము, కానీ ఇక్కడ పురుషులు ఉన్నారు కదా, మేము వారి మధ్యలోకి వెళ్ళలేము కాబట్టి వారు తమ యొక్క మేకలకి నీళ్లు త్రాపించిన తర్వాత మేము త్రాపించి వెళ్తాము అని చెప్పడం జరిగింది. కానీ ఆ తర్వాత మూసా అలైహిస్సలాం గారు ఆ ఒక బావి ఒక వైపున ఒక పెద్ద బండారాయితో కప్పబడడం జరిగింది. అయితే మూసా అలైహిస్సలాం గారు దాన్ని తీస్తారు. ఆ ఒక బండరాయి ఏదైతే ఒక మూసివేయబడిందో ఆ ఒక బావి పైన దాన్ని తొలగిస్తారు. మరి మూసా అలైహిస్సలాం గారు స్వయంగా ఆ నీళ్లను మేకలకు తాపించడం జరుగుతుంది. ఆ ఇద్దరు స్త్రీలు వెంటనే ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క సంఘటన అయిన తర్వాత మూసా అలైహిస్సలాం గారు ఒక చెట్టు క్రిందకి వచ్చి అక్కడ కూర్చుంటూ ఈ దుఆ చేయడం జరుగుతుంది. రబ్బి లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫకీర్.
రబ్బి లిమా అన్జల్త, ఓ నా ప్రభువా, ఏదైతే నీవు నాకు అవతరింపజేస్తావో, అనుగ్రహిస్తావో, లిమా అన్జల్త ఇలయ్య, నాకు ఏదైతే నీవు ప్రసాదిస్తావో అనుగ్రహిస్తావో, మిన్ ఖైరిన్, ఏదైతే మేలు ఉందో, నాకు ఏదైతే మేలు అవుతుందో, దేన్నైతే నాకు అనుగ్రహించదలుచుకున్నావో అనుగ్రహిస్తావో, ఫకీర్, నేను దాని యొక్క అత్యధికంగా అవసరం కలిగిన వాడిని అని. రబ్బి లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫకీర్, ఓ అల్లా, నువ్వు ఏ మేలునైతే నాకు ఇవ్వాలో, అంటే నేను అన్ని మేళ్ళని ఇప్పుడు నాకు అత్యవసరము, నాకు నీడ లేదు, తిండి లేదు, ఎవరు పరిచయం లేదు, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఏమీ లేదు. అంటే ఒక రకంగా మనం చూసుకుంటే అక్కడ పరిస్థితి అనేది జీరో ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక కొత్త ప్రదేశం మదీనా వచ్చారు, ఎవరు తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, అలాంటి ఒక దీన స్థితి ఉంది. అప్పుడు మూసా అలైహిస్సలాం గారు రబ్బి లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫకీర్ ఈ దుఆ చేయడం జరుగుతుంది. అల్హమ్దులిల్లాహ్, దుఆ చేయడంతోనే అక్కడ షుఐబ్ అలైహిస్సలాం గారు ఇద్దరు కూతుళ్ళు ఒక కూతుర్ని పంపడం జరుగుతుంది. అంటారు, మా నాన్నగారు మిమ్మల్ని తీసుకురావడం తీసుకురమ్మని పంపించారండి అని ఆమె చాలా సిగ్గుపడుతూ చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడికి ఇంటికి వెళ్తారు. మూసా అలైహిస్సలాం గారు తన యొక్క వృత్తాంతం అంతా చెప్తారు, జరిగిన విషయం చెప్తారు. అప్పుడు షుఐబ్ అలైహిస్సలాం గారు అంటారు, మీరు ఏమి దిగులు చెందకండి, ఇక మీకు ఆ భయం అనేది లేకుండా పోయింది, ఇక్కడ మీరు ఇక్కడ ఉండొచ్చు అని. ఈ విధంగా అల్హమ్దులిల్లాహ్ ఆ ఆయనకు పని ఇవ్వడం జరుగుతుంది. మీరు మా మేకల్ని మేపండి, కొద్ది కాలం గడిపిన తర్వాత అల్హమ్దులిల్లాహ్ మా ఇద్దరు కూతురు కూతుర్ని మీరు వివాహం చేసుకోండి అని. ఇలా అల్హమ్దులిల్లాహ్ దుఆ చేయడం ఆలస్యము, వెంటనే అల్హమ్దులిల్లాహ్ మూసా అలైహిస్సలాంకు అల్లాహు తఆలా షెల్టర్ ఇవ్వడం జరిగింది, ఇల్లు ఇవ్వడం జరిగింది, అంతేకాదు ఒక పని, ఒక వృత్తి ఇవ్వడం జరిగింది, మేకలు మేపడం అది ఒక పని అల్హమ్దులిల్లాహ్. ఆ తర్వాత అల్హమ్దులిల్లాహ్ వివాహం కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత మంచి ఒక జీవితం గడపడం జరిగింది. సుబ్హానల్లాహ్, అల్లాహు తఆలా అన్ని అనుగ్రహాలు ఇస్తాడు. కాబట్టి సోదరులారా, నమ్మకం అనేది చాలా అవసరం. అల్లాహ్ అజ్జ వజల్ల పైన పూర్తి నమ్మకం కలగడం అవసరము, ఇది చాలా అవసరం, ఒక విశ్వాసిగా ఉండాలి. కాబట్టి మూసా అలైహిస్సలాం గారికి తో ఇదే జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఒక అతిథి రావడంతో ఆ మరియు అతిథి సత్కరించడానికి, భోజనం పెట్టడానికి ఏది లేనటువంటి ఒక స్థితిలో కూడా ప్రవక్త అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దుఆ చేయడం జరిగింది. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫద్లిక వ రహ్మతిక్ ఫఇన్నహు లా యమ్లికు ఇల్లా అంత్. ఈ దుఆ చేయడం ఆలస్యము, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి అనుగ్రహించడం కూడా జరిగింది ఇన్షాల్లాహ్. కాబట్టి మనం కూడా ఈ దుఆను మన ఇలాంటి ఒక గడ్డు స్థితుల్లో, దీన స్థితుల్లో, అలాని అప్పుడే కాకుండా ఇంకెప్పుడైనా సర్వసాధారణంగా ఎప్పుడైనా కూడా చేయొచ్చు ఇన్షాల్లాహ్. కానీ మనకు షరతు ఏంటి? గట్టి నమ్మకము, దృఢ నమ్మకం అనేది ఉండాలి. అల్లాహ్ తఆలా అనుగ్రహిస్తాడు అని ఇన్షాల్లాహ్. అల్లాహ్ తఆలా తప్పకుండా అల్లాహ్పై నమ్మకంతో మనం ఈ దుఆ చేసినా కూడా ఇన్షాల్లాహ్ అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ దుఆను అత్యధికంగా చేసే ప్రయత్నం చేయండి ఇన్షాల్లాహ్. ఓ అల్లా, నేను నీ కారుణ్య అనుగ్రహాన్ని, కారుణ్యాన్ని నేను అడుగుతున్నాను, వేడుకుంటున్నాను. నిస్సందేహంగా నువ్వు తప్ప ఇంకెవరు దీన్ని ఇవ్వలేరు, అధికారం కలిగిన వారు లేరు. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫద్లిక వ రహ్మతిక ఫఇన్నహు లా యమ్లికుహా ఇల్లా అంత. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా ఏ దుఆలైతే మనం నేర్చుకున్నామో గతంలో, ఇక నేర్చుకుంటున్నామో, నేర్చుకోబోతామో, మరియు అల్హమ్దులిల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఇంకెన్ని హదీసులు ప్రామాణికంగా వచ్చాయో అల్లాహ్ తాలా వాటన్నింటిని గురించి కూడా నేర్చుకొని, వాటిని తెలుసుకొని, అవగాహన చేసుకొని నిత్య జీవితంలో ఇన్షాల్లాహ్ వాటితో దుఆ చేసేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.